Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదైతే ట్యూస్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అనమాట, నేనైతే ఇంకా స్కూల్లో పిల్లల్ని వదిలేసి ఇంకా నేను అటు నుండే మార్కెట్కి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా మా వారు ఆ రోజు పొద్దున్నే వెళ్ళిపోయారు డ్యూటీకి అయితే, అందుకోసమని నేను వెళ్ళాల్సి వచ్చింది స్కూల్ దగ్గరికి. ఇంకా కూరగాయలు అయితే అన్నీ అయిపోయాయి ఫ్రెండ్స్ ఇంట్లో, అందుకనేసి నేను వాళ్ళని వదిలిపెట్టి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అలాగే ఇంకా కొన్ని స్నాక్స్ అన్నీ తీసుకొని వచ్చాను అనమాట, ఫ్రూట్స్ అన్నీ. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రిడ్జ్ అయితే అంత క్లీన్ చేశాను అనమాట. ముందు వెజిటేబుల్ సర్దడం కంటే ముందు ఫ్రిడ్జ్ క్లీన్ చేశాను. ఇంకా ఉప్మా రవ్వ లాంటివి పురుగు పట్టేస్తాయి, నేను ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. చూడండి, చింతపండు కూడా ఫ్రిడ్జ్లో పెట్టాను. చింతపండు బయట పెట్టుకుంటే బ్లాక్ అయిపోతుంది కదా ఫ్రెండ్స్, కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎవరికైనా తెలియకపోతే యూజ్ చేసుకోండి ఈ విషయం అయితే. ఇంకా టమాటాలు వచ్చేసి ఇవి ఇంతకు ముందువే అనమాట, ఇవి ఇటు సైడ్ జరిపేసాను. ఇంక ఇప్పుడు తెచ్చిన ఇటు పక్క వేయాలి. ఇంకా బాక్స్ కూడా తుడిచి పెట్టేశాను అనమాట లోపల. ఇంకా మిర్చి అయితే ఉండిపోయాయి ఆల్రెడీ ఇంతకుముందు తెచ్చేసినవి, అందుకే ఈసారి మిర్చి అయితే తేలేదు. ఇంకా ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చుకోవచ్చులే అనేసి ఇంకా తేలేదనమాట. ఇంకా ఫ్రూట్స్ కూడా తెచ్చాను అనమాట వెజిటేబుల్స్తో పాటు. ఫ్రూట్స్ చూడండి, నల్ల ద్రాక్ష, అలాగే డ్రాగన్ ఫ్రూట్, బనానా, ఇంకా దానిమ్మ పళ్ళు అయితే తెచ్చానమాట. ఇంకా చాలా రోజులు అయిపోయింది ఫ్రూట్స్ లేక మా పిల్లలు అయితే అడుగుతూ ఉన్నారని ఇంకా ఈరోజు అన్నీ తెచ్చానమాట. ఇంకా మా వారు వెళ్ళినప్పుడు తెమ్మంటే ఆయన కొంచెం కాస్ట్ అడగడం కూడా సరిగా అడగడనమాట. ఇంకా వాళ్ళు ఇంకా ఎక్కువ చెప్పేస్తారనేసి ఆయన తక్కువ అనమాట తేవడం. ఏమైనా నేను వెళ్ళినప్పుడే తెచ్చుకుంటాను అంతే కదా ఫ్రెండ్స్. ఇంకా జెంట్స్ సరిగా అడగరు కదా రేట్లు అవి, మనమైతే ఇంకా అడిగి మరీ తెచ్చుకుంటాము తగ్గించి తగ్గించి. ఇంకా వెజిటేబుల్స్ చూడండి, క్యారెట్, ఆలు, బీట్రూట్, పచ్చిమిర్చి, ఇంకా బెండకాయలు, టమోటాలు అయితే తెచ్చాను అనమాట. ఇలా ఆవు పచ్చిమిర్చి అయితే నించుడు మిర్చి వేస్తాను అనమాట, బాగుంటుంది టేస్ట్ అయితే. మా వారికి చాలా ఇష్టం ఆ నించుడు మిర్చి అంటే, అందుకోసమని తెచ్చాను. ఇంకా చూడండి, టమాటాలు అయితే వేస్తున్నాను. టమాటాలు ఇటు సైడ్ వేసుకుంటున్నాను అనమాట. మనం అన్నీ కలిపేసామనుకోండి, ఇవి ముందు తెచ్చినట్టు కదా, ఇంకా అన్నీ కలిసిపోయి మనం ఏ వాడాలో తెలియదు అనమాట. అందుకు ఇలా సపరేట్ చేసుకున్నామనుకో, ఇవి వాడేసిన తర్వాత ఇవి వాడుకోవచ్చు అనమాట. నేనైతే అలా వేసుకుంటాను. ఇంకా చూడండి, మిర్చి అయితే ఇంకా బాగున్నాయన్నమాట. ఇంకా ఇలా అడుగున పేపర్ అయితే వేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. తోడిమేలు కూడా తీసి పెట్టుకోండి ముందే, తోడిమేలు కూడా తీసి పెట్టుకోండి ఫ్రిడ్జ్లో, ఎక్కువ రోజులు అయితే ఉంటాయన్నమాట పాడవకుండా. ఇంకా స్వీట్ కార్న్ కూడా తీసుకున్నాను. ఇవైతే ఇంటి దగ్గరికి వచ్చింటే కొనుక్కున్నాను అనమాట. ఇంకా మా పాప రోజు అడుగుతా ఉంది స్వీట్ కార్న్ కూడా కొనుక్కోమని, అందుకే ఈరోజు కొనుక్కున్నాను. ఇంకా స్వీట్ కార్న్ అయితే ఈరోజు స్నాక్స్కు ఉడకబెట్టి పెట్టాలన్నమాట మా పాపకైతే. చూడండి, వెజిటేబుల్స్ అన్నీ సర్దేశాను ఇంకా ఫ్రిడ్జ్లో అయితే. ఇంకా పొటాటోలు ఒకటి, పైన పెట్టేస్తున్నాను అనమాట. పొటాటోలు ఫ్రిడ్జ్లో ఎవరు పెట్టొద్దండి ఫ్రెండ్స్, ఇంకా పైన ఒక గిన్నెలో పెట్టుకోండి సరిపోతుంది. ఇంకా ఈరోజు అయితే ఉల్లిపాయలు కూడా ఉండిపోయినాయి అనమాట, అందుకే తేలేదు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇంకా మిగతావన్నీ తెచ్చుకున్నాను. చూడండి పుదీనా అలాగే పాలకూర అన్నీ తరిగి కట్ చేసి పెట్టాను అనమాట. ఇంకా కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టాను. ఇవైతే కొంచెం తడిగా ఉన్నాయి, ఆల్రెడీ ఆరబెట్టినా కానీ ఇంకా తడిగా ఉన్నాయన్నమాట. అందుకనేసి ఇంకా కొంచెంసేపు ఆరబెడదాంలే అనేసి ఆరబెట్టాను. ఇంకా తర్వాత స్నాక్స్ తెచ్చాను కదా పిల్లలకి, అవన్నీ కూడా సర్దేశాను అనమాట. బకెట్లో వేసేసాను. ఇంకా డార్క్ ఫాంటసీ డబ్బాలు అవి డబ్బాలు డబ్బాలు ఎందుకు పెట్టడం అనేసి అన్నీ ఓపెన్ చేసి తీసేసి పక్కకేసేసాను అనమాట. ఇంకేవైతే రస్కులు మా పిల్లలు బూస్ట్లు అద్దుకొని తింటారనమాట ఈవినింగ్ టైంలో, అందుకు ఇవి తెచ్చాను. ఇంకా చాక్లెట్స్ అయితే రోజు కొనమని అడుగుతూ ఉన్నారు, ఇంకా అవి కూడా ఒక ప్యాకెట్ తెచ్చాను అనమాట. ఇంకా చాక్లెట్స్ ఒక రెండు తీసుకుపోతారు పొద్దున పూట అయితే వెళ్ళేటప్పుడు. ఇంకా చూడండి గవ్వలు, కార, అలాగే ఇవైతే నై బిస్కెట్లు అనమాట. ఇంకా బింగో ప్యాకెట్ ఒకటి తెచ్చాను. ఇన్ని తెచ్చినా కానీ మా పిల్లలు చూసారనుకో ఫటాఫట్ అని తినేస్తారు ఫ్రెండ్స్. నేనేమంటానంటే తెచ్చినవన్నీ ఒకటే రోజు తినకుండా రోజు స్నాక్స్ తీసుకెళ్ళండి అని చెప్తాను అనమాట. ఇంకా మా పిల్లలు ఏంటంటే ఇంట్లో ఉన్నప్పుడు వినరనమాట, ఇంకా తినేస్తూనే ఉంటారు. ఇంకా పిల్లలు అంటే అంతే కదా ఫ్రెండ్స్. చూడండి ఇంకా టైం అయితే లెవెన్ అవుతుంది. ఇంకా పిల్లలకు లంచ్ టైం అవుతుంది కదా, మళ్ళీ వంటకు పెట్టాలనేసి మట్టికాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే కర్రీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే ఇలా కుక్కర్లో చేస్తాను. ఫస్ట్ ఆయిల్ వేసి పోపు దినుసులు, శనగపప్పు వేసిన తర్వాత ఉల్లిపాయ కొంచెం ఫ్రై చేసి, అలాగే ఇంకా వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మట్టికాయలు వేసేసి టమోటా కూడా యాడ్ చేసేసి పసుపు వాటర్ వేసేసి ఇంకా మూత అయితే పెట్టేస్తాను అనమాట. ఒక విజిల్ ఇస్తే సరిపోతుంది, కర్రీ అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఇంకా కారం అవి మాత్రం విజిల్ వచ్చిన తర్వాత వేస్తాను. విజిల్ వచ్చిన తర్వాత కారము, ఇంకా కొబ్బరి పొడి, ధనియాల పొడి అవి వేస్తాను అనమాట. అలా చేస్తాను నేనైతే కర్రీ. ఇంకా ఇంకా ఈరోజైతే మార్కెట్లో వెజిటేబుల్స్ అయితే కొంచెం చౌకగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఉంటాయి రేట్లు అయితే. ఈరోజు చాలా తక్కువ అనిపించింది నాకైతే రేట్లు. ఇంకా మా వారు వెళ్ళినప్పుడల్లా ఇంకా ఏమన్నా తెమ్మన్నాను అనుకో ఒకటి తెస్తారు, ఒకటి మర్చిపోతారనమాట. అందుకు ఇంకా టూ టైమ్స్ ఆయన వెళ్ళారు, ఈసారి నేనైతే వెళ్ళాను అనమాట. ఊరు నుండి వచ్చిన సారి వచ్చినప్పటి నుండి ఇప్పుడు వెళ్ళాను నేనైతే. ఇంకా రైస్ కూడా అవుతుంది ఒక పక్క అయితే. అలాగే ఇప్పుడు స్వీట్ కార్న్ ఒలిచాను అనమాట. అక్కడ స్టవ్ మీద పెట్టేశాను కదా, మట్టికాయ కర్రీ అయిన తర్వాత ఇంకా స్వీట్ కార్న్ కూడా ఉడకబెట్టాలన్నమాట. ఇంకా చూడండి ఇప్పుడైతే తడారిపోయినాయి, డబ్బాల్లో వేసి పెడుతున్నాను అనమాట. ఇట్లా అడుగున పేపర్ వేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్, మీకు తొందరగా పాడవకుండా ఉంటాయి అన్నమాట ఆకుకూరలు. ఇంకా మనము ఫ్రిడ్జ్లో పెడతాం కదా, కొంచెం త్వరగా పాడయ్యేటివి తొందరగా వాడేస్తే సరిపోద్ది అనమాట. బీరకాయ కానీ అలాగే సొరకాయ లాంటివి నీరు ఉన్నటివి తొందరగా పాడవుతాయి అనమాట. కాబట్టి మనం వెజిటేబుల్స్ తెచ్చుకున్నప్పుడు ముందు అవి వాడేసుకున్న తర్వాత పాడవనివి తర్వాత వాడుకోవాలన్నమాట. నేనైతే అలా చేస్తాను. ఇంకా చూడండి మట్టికాయ కూర కూడా రెడీ అయిపోయింది. ఇంకా అది ఒక గిన్నెకి తీసేసి ఇంక ఇప్పుడు కుక్కర్ అయితే కడగాలన్నమాట. కడిగి స్వీట్ కార్న్ కూడా వేసేసి ఇంకా స్టవ్ మీద పెట్టేస్తే ఇంకా విజిల్ అయితే వస్తుంది.
ఇంకా స్వీట్ కార్న్ కూడా పెడుతున్నాను ఇప్పుడైతే పొయ్యి మీద. ఇంకా బండలు అయితే తుడచలేదు ఫ్రెండ్స్. పొద్దున మార్నింగ్ అయితే కాస్త ఒకటి కొట్టాను. బండలు తుడుద్దామంటే ఇంకా మార్కెట్కి వెళ్ళి వస్తే అంత చెత్త అంత పడుతుంది కదా, అందుకనేసి బండలు అయితే తుడవలేదు. ఇంక ఇప్పుడు తుడిచినాను అనమాట. ఇంకా స్టవ్ మీద స్వీట్ కార్న్ కూడా ఉడుకుతూ ఉంటే ఇంకా బండలంతా తుడిచేసుకున్నాను. ఇంకా వంట పూర్తి అయిపోయింది కదా, ఇంకా బండలు తుడుచుకొని నేను కూడా స్నానం చేసేసాను అనమాట. ఇంకా అప్పుడు పని అంతా అయిపోయింది. ఇంకా బట్టలు ఇవైతే నిన్న ఉతికినవి, ఇంక ఇవన్నీ మడతలు వేయాలి. ఇప్పుడైతే వేస్తున్నాను. మడతలు వేసి పెట్టేసి ఇంకా పిల్లల దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఇంకా ఈరోజు ఉతకాల్సిన బట్టలు ఒకటి అలానే ఉండిపోయినాయి. ఇంకా ఈరోజు మార్కెట్కి వెళ్ళి అంత సర్దిలోపు ఈ టైం అయిపోయింది అనమాట. ఇంకా నేను కూడా స్నానం చేసేసాను. ఇప్పుడైతే ఇంకా పిల్లల దగ్గరికి వెళ్ళాలి, టైం అయింది, కరెక్ట్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది అనమాట. ఇంకా మా పిల్లల్ని తీసుకొచ్చి లంచ్ అయితే తినిపించాలి వాళ్ళకైతే. ఇంకా నేనైతే లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ అయితే లంచ్ తీసుకెళ్ళేదాన్ని అనమాట. ఇంక ఇప్పుడేమో ఇంటికి తీసుకొస్తున్నాను, చూడాలి. ఇంకా ఒక వన్ వీక్ తర్వాత అయితే లంచ్ అయితే తీసుకెళ్ళాలి నేనే. ఇంకా విజిల్ కూడా వచ్చేసింది, స్వీట్ కార్న్ అయితే ఉడికినాయి అనమాట. ఇంకా ఇలా బొక్కల గిన్నెలో వంపేసాను వాటర్ అయితే. ఇంకా చల్లారాలి కదా మళ్ళీ డబ్బాలో వేయడానికి, అందుకనేసి ఇంకా పెట్టేశాను అనమాట. చల్లగైతే పిల్లలకు డబ్బాలో వేసి పెట్టాలి. ఇంకా నేనైతే ఇప్పుడు స్కూల్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇంకా పిల్లల్ని తీసుకొచ్చాను ఇంటికైతే. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకైతే లంచ్ తినిపించాను. తినిపించి ఇంకా మళ్ళీ వదిలిపెట్టి రావాలన్నమాట. అసలు టైం దొరకట్లేదు, పిల్లలకు తినిపించేసరికి టైం అయిపోతుంది. ఇంకా ట్వెల్వ్ థర్టీకి వదులుతారు కదా, మళ్ళీ వన్ ట్వంటీ కల్లా తీసుకెళ్ళాలన్నమాట స్కూల్ దగ్గరికి. ఇంకా చూడండి స్నాక్స్ కూడా పెట్టేశాను పిల్లలకైతే. లంచ్ తర్వాత తిన్ ఇంకా ఫ్రూట్స్ అయితే తిన్నారు లంచ్ తర్వాత, అవేమో క్లాస్లోకి అనమాట. ఇంకా ఇప్పుడు వదిలిపెట్టొచ్చాను ఫ్రెండ్స్. వదిలిపెట్టొచ్చిన తర్వాత నేను కూడా లంచ్ తినేసి బట్టలన్నీ ఉతికేసాను. ఇంకా బట్టలు ఉతికిన తర్వాత ఇంక ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఫోర్కి అయితే పని స్టార్ట్ చేశాను. చూడండి బయట అయితే కొంచెం మబ్బులుగా ఉన్నాయి, వర్షం కూడా వచ్చేటట్లుంది. ఇంకా రోజు ఇలానే ఉంటుందన్నమాట వాతావరణం అయితే. ఎండ అయితే అంతగా పెట్టట్లేదు. ఇంకా ఎండ తక్కువగా ఉన్నా కానీ మా ఇంట్లో అయితే ఎక్కువ వేడి ఉంటుంది. ఇంకా అందుకే మేము ఇంకా బయటనే పడుకుంటున్నాం అనమాట. ఇంకా చూడండి ఇప్పుడైతే ఇంకా మధ్యాహ్నం చేసినవి రైస్ అవి మిగిలినాయి కదా, ఇంకా వెళ్ళి తీసేసి మళ్ళీ స్టవ్ మీద అంతా ఊడ్చుకొని ఇప్పుడైతే కసంతా కొట్టేశాను. ఇంకా గిన్నెలు అయితే తోమాల్సినవి ఉన్నాయన్నమాట. కసు ఊడ్చుకుంటూ వస్తున్నాను. తర్వాత గిన్నెలు కడగాలి. ఇంకా మొన్న వచ్చినప్పుడు అయితే అమ్మ మామిడి పళ్ళు తెచ్చింది ఫ్రెండ్స్, మా చెట్టువి. చెట్టు పళ్ళు అయినా కానీ బాగా మాగినాయి, కాయలు తెచ్చింది అమ్మ అయితే. వాటిలో మొత్తం పురుగులు వచ్చేసినాయి ఫ్రెండ్స్. కానీ నేనైతే తినే తిందామని లోపే చూస్తే పురుగులన్నీ వచ్చేసినాయి అనమాట. తిందామని చూస్తే మొత్తం పురుగులు వచ్చేసినాయి అనమాట. అందుకనే కొన్ని పాడేశాను. ఇంకా అంట్లు కూడా తోమడం అయిపోయింది. గిన్నెలన్నీ సర్ది పెట్టేశాను ఇక్కడెక్కడ. ఇంకా పాలతను వచ్చేసి పాలు పోసి వెళ్ళాడనమాట. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత పాలు కంచుదాంలే అనేసి అట్లా పెట్టి వెళ్ళాను. ఇంక ఇప్పుడు చూడండి ఫైవ్ ఓ క్లాక్ అయింది టైం అయితే. ఇంకా స్కూల్ దగ్గరికి మళ్ళీ వెళ్తున్నాను పిల్లల్ని తీసుకురావడానికి అయితే. ఫ్రెండ్స్ ఇక్కడైతే నాకు చాలా నవ్వు వచ్చింది. కొబ్బరి పాడైపోయిన కొబ్బరికు చక్కెరను ఇంకా డబ్బులు ఇస్తున్న అతనైతే వచ్చాడనమాట. ఇంకా పాత కొబ్బరి పాడైపోయిన కొబ్బరి కొంటామండి అనుకుంటూ వచ్చాడు. నాకైతే చాలా నవ్వు వచ్చింది. ఇంకా అన్నీ పనికొస్తున్నాయి కానీ ఒక మనిషి చనిపోతే మాత్రం ఏ దానికి పనికి రావట్లేదు అని నాకు అనిపించింది అనమాట. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాను.
అపార్ట్ అవే ఫ్రెండ్స్ మా పిల్లల స్కూల్ అయితే. ఇంకా రెండు క్యాంపస్లు ఉంటాయన్నమాట. చూడండి, తీసుకొని వచ్చాను ఇంటికైతే. డ్రెస్ చేంజ్ చేసుకొని ఫ్రెష్ అప్ అయినారు. ఇంకా స్వీట్ కార్న్ కొన్ని ఉడకబెట్టినట్టు మిగిలిపోయింటే అవి తిన్నారనమాట. తిన్నారు. ఇంకా మార్నింగ్ తెచ్చాను కదా స్నాక్స్, అవి వాళ్ళకి కావాల్సినవి ఏదో ఒకటి తీసుకొని తిన్నారు. ఇంక ఇప్పుడైతే బూస్ట్ అయితే కాగబెట్టాను అనమాట పిల్లలకి. నేను కాఫీ కలుపుకొని తాగాను. ఇంకా మళ్ళీ నైట్కి అయితే ఇంకా కర్రీ అయితే ఉండిపోయింది కదా, చపాతీలు అయితే చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా మట్టికాయ కర్రీ ఉంది, అందులోకి చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా రొట్టె టూ టైమ్స్ చేశానని రోజు చపాతీ అయితే చేశాను అనమాట. ఇంకా చపాతీ చేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే తినిపించేసేయాలి. ఇంకా అలాగే మళ్ళీ జ్యూస్ కూడా ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంకా మా పిల్లలేమో కొంచెంసేపు ఆడుకొని వెళ్ళారు కిందికైతే. ఇంకా నేను చపాతీ చేసాను, వాళ్ళకి తినిపించాలన్నమాట. ఇంకా ఏంటంటే ఈరోజు కొబ్బరి పొడి అలాగే ధనియాల ధనియాల పొడి అంటున్నా సారీ, బుడ్డల పొడి అవి అయిపోయినాయి ఫ్రెండ్స్. అందుకనేసి ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంకా కర్రీస్లో కొంచెం ఈజీగా ఉంటుంది కదా కర్రీ చేసేటప్పుడు. ఇంకా ఇంతకుముందు ఉన్నది ఎలకలు ఉన్నాయి కదా, ఎలకలంతా పాడు చేసినాయి అనమాట. ఇంకా అదంతా పాడేసిన, పాడేసి ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టి ఇంకా వేరే చోట పెట్టుకున్నాను అనమాట, అవి కనుక్కోకుండా. ఇంకా కర్రీస్లోకి ఇలా ముందే చేసి పెట్టుకుంటాను అనమాట. ఇవి కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే కొద్దిగా టైం సేవ్ అవుతుంది కదా. ఇంకా మా పాప చూడరు ఎట్లా చేస్తుందిడా, చిన్న పాప <laughs> రొక్కలు పడ తెచ్చి ఏదో జిమ్నాస్టిక్స్ చేస్తుంది అనమాట. నాకైతే భలే నవ్వొచ్చింది. ఇంకా తిందురమ్మ అంటే ఇంకా అది పక్కన పెట్టేసి వచ్చేసింది అనమాట. ఇంకా మరి బరువు ఉంది అనుకోద్దండి, అది చిన్నగా ఉంది, అల్తీగా ఉంది, అందుకే ఆమె మోస్తుంది అనమాట. లేకపోతే నేను కూడా పక్కకు పెట్టేస్తా కదా. ఇంకా పిల్లలు అయితే తింటా ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలకైతే తినిపిస్తున్నాను అనమాట. తినిపించిన తర్వాత ఇంకా మా పాప ఏమో డ్రాగన్ ఫ్రూట్ కోసి ఇవ్వమనింది అనమాట. ఇంకా సరేలే తినండి ఫస్ట్ కోసిస్తానని చెప్పాను. ఇంకా చూడండి జ్యూస్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా అదే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అనమాట. ఇంకా పిల్లలకైతే డ్రాగన్ ఫ్రూట్ కోసియాలి, కోసిస్తున్నాను ఇప్పుడైతే. ఇంకా మా చిన్న పాప ఏమో నిద్రపోయిందండి అప్పటికే. మా పెద్దమ్మాయి అయితే కోసి కోసి అంటే కోసిచ్చాను అనమాట. ఇంకా ఇద్దరు తింటే బాగుంటుంది కదా, చెల్లి తినలేదు కదమ్మా నెక్స్ట్ మార్నింగ్ కోసిస్తాలంటే వినలేదు మా పాప అయితే. ఇంకా బలవంత పెట్టేసరికి కోసిచ్చాను. ఇంకా కొద్దిగా తినేసింది, పక్కన పెట్టేసింది. ఇంకా తర్వాత అయితే ఇంకా మా వారు వచ్చారనమాట. అందులోపే ఇంకా మా వారు వచ్చిన తర్వాత కొన్ని మిగిల్చి ఇచ్చేసింది పాప అయితే. ఇంకా అవి నేను తింటాలే అనేసి ఆయన తినేశారు. ఇదే ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే. చూడండి ఫ్రూట్ అయితే ఇంతకుముందు పింక్ తెచ్చాను, ఈసారి అయితే వైట్ కలర్ తెచ్చాను అనమాట. ఏముందో ఏమో ఈ ఫ్రూట్స్లో కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఒక్క ఫండ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట. ఇంకా పింక్ కలర్ అయితే అవి ఇంకా కాస్ట్ అంట ఫ్రెండ్స్. ఇది వైట్ది కదా, ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. రెండు కలిపి హండ్రెడ్ రూపీస్కి అయితే తెచ్చానమాట. ఇంకా కట్ చేసి ఇచ్చిన తర్వాత కానీ దీని టేస్ట్ వేరే ఉంది, దాని టేస్ట్ వేరే ఉంది. వైట్ కలర్ కంటే పింకే బాగుందని నా నాకు అనిపించింది అనమాట తిన్నప్పుడు.
చూడండి, ఇంకా కట్ చేస్తుంటే మా పాప అయితే వీడియో తీసింది అనమాట. ఇక్కడ చూడండి, ఇంకా మా పాప కూడా తింటా ఉంది. తిన్న తర్వాత ఇంకా కొన్ని వదిలేసింది అనమాట. ఇంకప్పుడు మా వారు ఇంకా తినేసారు అవిని కూడా. మా పాప ఏమో నిద్ర నిద్రపోతుంది ఫ్రెండ్స్. ఇదే వ్లాగ్ అయితే నచ్చితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి friends. Okay friends, bye bye, thanks for watching.